Sharmila గారు పార్టీలోకి వస్తారని నాకు కూడా అధికారికంగా హైకమాండ్ నుంచి సమాచారం ఉంది. సో రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారితో మాట్లాడిన సందర్భంలో వారు చెప్పారు. సో డెఫినెట్గా వారు వస్తే స్వాగతించడం జరుగుతుంది.
2024 ఎలక్షన్
175 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ సొంతంగా పోటీ చేయాలనే ఆలోచనతో మేము ఉన్నాము. జాతీయ స్థాయిలో ఇండియా అలయన్స్ పార్ట్నర్లు భాగస్వామ్య కూటమిగా పనిచేయాలని చెప్పి పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దాన్ని ఏ మేరకు ఎక్కడెక్కడ ఎలా చేయాలనేటువంటి సిపిఐ, సిపిఎం, ఆప్ ఇతర పార్టీలు లైక్ మైండెడ్ పార్టీలతోటి మాట్లాడి నేషనల్ లెవెల్ డైరెక్షన్, ఎందుకంటే అలయన్సెస్ అనేటువంటిది మా జాతీయ పార్టీ హైకమాండ్ చెప్పవలసి ఉంటుంది కాబట్టి మల్లికార్జున ఖార్గే గారి యొక్క డైరెక్షన్ ప్రకారం అలయన్సెస్కి సంబంధించి మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైనా
వైసీపీకి సంబంధించినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, పార్టీలోని ప్రముఖులు చాలామంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. యాజ్ అండ్ when వాళ్ళ జాయినింగ్స్ జరిగేటప్పుడు మీకు నేను ఇంటిమేట్ చేస్తాను. ఖార్గే గారు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ గారు మరి వారు 14వ తేదీ నుంచి భారత్ జోడో యాత్ర ఎలా జరిగిందో సో ఆ విధంగానే న్యాయ యాత్ర అనేటువంటిది ఒకటి చేపట్టబోతున్నారు. నార్త్ ఈస్ట్ నుంచి బయలుదేరి ఇంఫాల్లో మొదలుపెట్టి మరి ఇటు ఈ గుజరాత్ దాకా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ వివిధ రాష్ట్రాలకు వస్తారు. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి రాహుల్ గాంధీ గారు వచ్చి దీనికి మన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మేము ఏర్పాటు చేసేటువంటి బహిరంగ సభలో పాల్గొంటారు. ప్రియాంక గాంధీ గారు కూడా మన క్యాపిటల్కి సంబంధించి అమరావతి ఇష్యూ మీద, పోలవరం ఇష్యూ మీద కూడా తప్పనిసరిగా వస్తారు. సో ఈ విధంగా కర్ణాటక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పార్టీలో సీనియర్ నాయకులందరినీ కూడా తీసుకుని వచ్చి మరి పార్టీని ఒక కార్పెట్ బాంబింగ్ లాగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో ఆల్రెడీ ఇప్పటి వరకు మేము అన్నీ కూడా నియామకాలన్నీ కూడా పూర్తి చేసాం. మండల ప్రెసిడెంట్స్ 685 మండలాలు ఈ రాష్ట్రంలో ఉంటే అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. జిల్లా కమిటీలు 99% క్లియర్ చేసాము. పిసిసి కమిటీలు వేసాం. ప్రజా ఇతర మాకున్నటువంటి ఫ్రంటల్ ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా చేసాము. వచ్చేటువంటి ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ సమాయత్తమై ఉంది. సో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, చంద్రబాబు పరిపాలనకి విసిగి వేసారిపోయారు కాబట్టి రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఒకటి ఆల్టర్నేటివ్గా ప్రజలందరూ భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని ప్రజాక్షేత్రంలో పనిచేయడం జరుగుతుంది.